హ్మ్. ఆ! ఊళ్ళో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేసి ఫస్ట్ నైట్‌కి నేనే పంపిస్తున్నాను. నా పెళ్ళాం ఏంట్రా అంటే దున్నపోతులాగా పడుకుని గురక పెడుతుంది. నాకెప్పుడు ఫస్ట్ నైట్ జరుగుద్దో ఏంటో? ఏ షకీలతో ఎప్పుడు ఫస్ట్ నైట్ జరుగుద్దో ఏంటో? ఆ! ఈరోజు ఒక పట్టు పట్టేయాల్సిందే. షకీలా, ఆ! ఇక నా వల్ల కాదే. ఏదో ఒకటి చెయ్యాలి. ఈరోజు ఎలాగైనా ఫస్ట్ నైట్ ముగించేయాలి. మంచి టైం దొరికింది. ఈరోజు వర్కౌట్ అయిపోవాలి. ఈరోజు ఒక పట్టు పట్టేయాల్సిందే. ఈరోజు నువ్వు నేను తేలిపోవాలంతే. ఆ! అయ్యో! సిల్క్‌లాగా ఉంది. హ్మ్. ఆ! ఆ! నా నమిత! వీళ్ళందరినీ తలుచుకుంటేనే నాకు మూడొస్తుంది. ఛు! ఆ! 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 హ్మ్. ఏం చెయ్యాలి? ఆ! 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 ఓసి దుర్మార్గురాలా, నా నడుము విరగొట్టేసావు కదే! కట్టుకున్న మొగుడి మీదే నీ ప్రతాపం చూపిస్తావేంటే?
ఎంత ధైర్యం ఉంటే నా పర్మిషన్ లేకుండా నా పక్కలోకొచ్చి పడుకుంటావు నువ్వు?
నా వల్ల కావడం లేదే, ఏం చేయమంటావు?
ఆ? ఆహా! బాగా సంపాదించి డబ్బులు తీసుకొచ్చి నా పక్కలో పడుకోరా.
ప్లీజే, నా మాటినే. ప్లీజే, ఒక్కసారి ఒక్కసారి.
ఆ? చెప్తున్నాను ఇంకా ఏంట్రా?
అమ్మో అమ్మో, కొట్టదే కొట్టదే, నీ కాళ్ళు పట్టుకుంటానే, కాళ్ళు చూపించవే, కాళ్ళు పట్టుకుంటాను.
ఆ? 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 ఆ?
అయ్యో ఒసేయ్ ఒసేయ్, నా పంచి లాగేకే, ఒసేయ్ ఆగవే, అయ్యయ్యో, నా నా పంచి ఇటువే, అయ్యో అమ్మో, అయ్యో కొట్టదే, నన్ను కొట్టదు, అరే అమ్మో, అయ్యో అయ్యో, నన్ను వదిలేవే, అయ్యో.
ఆ? ఇంక మీదట ఇంటి పక్కకు వచ్చావంటే కాళ్ళు ఇరక్కొడతాను ఎదవా. పోరా, పోరా బయటికి పో, పో ముందు. ఏ రోజు నువ్వు బాగా సంపాదించి నాకు తీసుకొచ్చిస్తున్నావో అప్పుడే నా పక్కలో పడుకోవాలి, నా ప్రేమ నీకు దొరుకుతుంది.
అమ్మా, అయ్యో.
అంతవరకు నోరు మూసుకుని ఉండాలి, సరేనా? లేకపోతే అంతేరా నిన్ను.
కట్టుకున్న మొగుడినే తుక్కు తుక్కుగా కొట్టింది రాక్షసి.
ఇంకా వెళ్ళలేదా నువ్వు? ఇదిగో వస్తున్నాన్రా.
అయ్యో! అమ్మా! నా నడుం విరగ్గొట్టేసిందే. పెళ్ళామా ఇది? అమ్మో! అయ్యో దేవుడా! సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇద్దరితో ఎలా వేగుతున్నావయ్యా? నేను ఒక్కదాంతోనే తట్టుకోలేకపోతున్నానే. ఒళ్ళంతా హోరమైపోయింది స్వామి. ఏం దెబ్బలు కొట్టింది. ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఆడదా అది? కాదు, ఇది ఒక రాక్షసి. అయ్యో తట్టుకోలేకపోతున్నానే, ఒళ్ళంతా నొప్పులు. దేవుడా! అయ్యో, అనవసరంగా దాని జోలికెళ్ళానే.
హాయ్. ఆహ్, సారీ అండి. కొంచెం లేటయిపోయింది.
అయ్యో! పర్వాలేదండి.
హ్మ్. లవ్ వచ్చిందంటే ప్రేమ పొంగిపోతుందనుకుంటా? హ్మ్. ఎంతసేపైనా వెయిట్ చేస్తారా?
పెళ్ళికి ముందే మేం వెయిట్ చేస్తుంటాం. పెళ్లి తర్వాత మీరే కదా వెయిట్ చేయాల్సింది.
అరే! ఏంటి ఇంత సిగ్గు? <laughs> ముందంతా మగాళ్ళని చూస్తే ఆడవాళ్ళు సిగ్గుపడేవాళ్ళు. <laughs> కానీ మీరేంటి కొత్తగా ఉన్నారు?
అయ్యో! అంతా ఒక చేంజ్ కోసమే. ఎన్నాళ్ళని మీరే ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఆ భారాన్ని మోస్తారు చెప్పండి.
హ్మ్. హ్మ్.
మాకు కూడా ఛాన్స్ ఇవ్వచ్చు కదా!
భలేవారే! ఆ భారాన్ని మేం చూసుకుంటాం. మీరు మా భారాన్ని చూసుకోండి.
అంతే కదా! మోస్తే సరిపోతుంది.
<laughs> హే! వదులు! ఎవరైనా చూసేస్తారు వదులు! కిందకి దించు వదులు! <chuckles>
నువ్వే కదా భారాన్ని మోయమన్నావు.
హ్మ్. నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావ్? హ్మ్.
ఈ ప్రపంచంలో మొత్తం రెండే జాతులు.
హ్మ్. ఏంటయ్యా జాతుల గురించి మాట్లాడుతున్నావ్?
అవును. ఒకటి ప్రేమికుల జాతి. ఇంకొకటి ప్రేమికుల్ని విడదీసే జాతి.
హ్మ్. అయితే మనం ఏ జాతి?
అందులో ఫస్ట్ జాతే మనం.
హా! ప్రేమ జాతి.
ఆ!
<laughs>
ఒక నిమిషం.
<chuckles>
హలో!
అన్నయ్య, ఇక్కడేదో సమస్యని గోపిని కొట్టేస్తున్నారన్నయ్య.
ఒక నిమిషం ఉండు వస్తాను.
అన్నయ్య, కొంచెం త్వరగా రండి అన్నయ్య, ఇక్కడ కొడుతున్నారన్నయ్య, భయంగా ఉంది.
ఏమైంది?
ఆ! సరే వస్తానుండు.
ఫోన్లో ఎవరు?
ఆ! సారీ నేనొస్తాను. ఒక చిన్న పనొచ్చింది.
వచ్చేస్తావు కదా?
ఏమండి, కొట్టకండి, పాపమండి, కొట్టద్దు. భయంకరంగా కొట్టేశారే, నీకేం అవ్వలేదు కదా?
గోపి, నన్ను కళ్ళు తెరిసి చూడు గోపి.
ఆ! ఆ! అన్నా, ఆడిని తీసుకురాలేకపోతున్నామన్నా. వాడి ఫ్రెండ్ వచ్చి మమ్మల్ని కొట్టి ఆడిని తీసుకుపోయాడన్నా. పిలుస్తానా? ఏయ్, నన్నే కొట్టావు కదా నువ్వు. ఇదిగో మా అన్న మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
హలో. ఆ. డబ్బు ఇవ్వకపోతే మనుషులతో కొట్టిస్తావా? ఆ? వాళ్ళ నాన్న ఇవ్వాల్సిన డబ్బేదో నేను ఇస్తాను. వస్తువులా? నా బైక్ నీకు ఇచ్చి వెళ్తాను. డబ్బు కట్టి నా బైక్ని తీసుకుంటాను.
ఎందుకు కష్టపడుతున్నావు తెలుసా?
తెలీదే.
అందుకే ఆయన సరిగా లేదని మిమ్మల్ని అడిగాను. మీరే సంబంధం చూడాలి.
మీరేం దిగులు పడకండి, చూసుకుందాం. సోపు కొనుక్కుని నువ్వు ఇంటికి వెళ్ళిపో. ఏమయ్యా సోపులు ఇవయ్యా. రసుడు జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు.
రేపట్లోగా ఈ సోపుల్ని అయిపిచ్చేస్తావా?
చూసుకుందాం, వెళ్ళు.
ఏ? పిట్ట తలతల మెరిసిపోతోంది. చూస్తా. ఏంటి శుభ్రం, నీ పెళ్ళాం తలతల మెరిసిపోతోంది?
బాగా సోపుతో తోముకుంటుంది కదా, అందుకే మెరిసిపోతూ ఉంటది.
అవును, నీకొక మరదలుండాలి కదా, తనకి పెళ్ళయిందా లేదా?
తనకి పెళ్ళైతే ఏంటి, పెళ్ళి అవ్వకపోతే ఏంటి, అవన్నీ నీకెందుకో?
ఏం లేదు, నేను చాలా రోజుల నుంచి పిల్లని ఎతుకుతున్నాను, అందుకే.
తను నీకంట హైట్గా ఉంటది కదయ్యా.
అదే నేను స్టూలేసి మేనేజ్ చేసుకుంటాను.
సర్లే సర్లే, ఓ టీ ఒకటి ఇవ్వు.
వదిలే గూగుల్, మనం గూగుల్లో చూసుకుందాం.
సరేలా అన్నా.
హలో, నిన్నే కదా ఐదు సోపులు కొనుక్కెళ్ళావని అన్నారు.
అదంతా ఎందుకు అడుగుతాలే, నిన్న స్నానం చేద్దామని సోపుతో తోముకున్నప్పుడు సోపు జారి నేల మీద పడిపోయింది, మురికంటుకుపోయింది. దానికి అడుగుదామని సోపు కొనుక్కుని వెళ్ళి తోముతున్నాను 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 తోముతూనే ఉన్నాను. మురికి పోలేదు కదా, సోపు కూడా కరిగిపోయింది.
అయితే ఇక సోపుని కాస్త జాగ్రత్తగా చూసుకో.
ఇక మీదట సోపుని భద్రంగా ఉంచుకుంటాను కదా.
ఏంటి శుభ్రం, స్నానం చేసావా?
ఏదో ఊరికే స్నానం చేశానంతే.
ఏవయ్యా, పాత సోప్తో అయినా స్నానం చేసిండొచ్చుగా.
చాలే ఊరుకోవయ్యా, టీయవయ్యా.
అయ్యా ధర్మం చేయండి ప్రభూ. అయ్యా ధర్మం ప్రభూ. అయ్యా ధర్మం చేయి ప్రభూ. అయ్యా అయ్యా ధర్మం చేయి ప్రభూ.
ఇక్కడ ఎంతమంది కూర్చునున్నారు, షాప్ ఆయన అక్కడున్నాడు, తిన్నగా నా దగ్గరికి వచ్చి ఎందుకు అడుగుతున్నావు?
మీ పెళ్ళామే చెప్పి పంపిందయ్యా మీరిక్కడున్నారని.
ఇవ్వడం కుదరదు, పోయా.
ఏంటి కార్తీ, ఇటువైపు వచ్చావు?
అయ్యా ఇటువైపు వసూలుకొచ్చాను అందుకే.
డబ్బేదైనా కావాలా?
ఆ సరేనయ్యా, మీ వ్యాపారం బాగా కొనసాగుతుందా?
హలో, ఏంటి మీరా? పోయిన వారం చూపించిన సంబంధం ఏమీ బాగాలేదేంటయ్యా? అమ్మాయికి ఇష్టమా లేదని అడిగి చెప్పవయ్యా.
అయ్యా ఆ అమ్మాయిని ఎవరికి చూడమని చెప్పారంట?
నాకే చూస్తున్నాను. ఎన్ని రోజులు కానీ ఒంటరిగానే ఉంటాను.
అయ్యా ఒక అమ్మాయి ఉందయ్యా.
తను ఒప్పుకుంటుందా?
నేను చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుందయ్యా.
అయితే మాట్లాడి చెప్పు.
ఎందుకయ్యా మాట్లాడడం అనవసరం, తను నా చెల్లెలేనయ్యా.
సరిగా వస్తుందా?
మీరేం కంగారు పడకండయ్యా, మొత్తం నేను చూసుకుంటాను.
సరి, మాట్లాడి చెప్పు.
అలాగయ్యా, నేను మాట్లాడతాను. సరేనయ్యా, ఇక నేను వెళ్ళొస్తానయ్యా, వస్తాను.
వెళ్ళు వెళ్ళు.
ఓరి దుర్మార్గుడా, ఇప్పుడు అర్థమవుతోంది పెళ్లి కొడుకుల్ని ఎందుకు తరిమి కొట్టాడో. మామూలుడా, అడుక్కునే వాళ్ళ దగ్గర అడుక్కునే ఎదవా.